వచ్చేసి ఈ దెబ్బల కాంచి ఇక్కడ ఒక దెబ్బ, అక్కడ ఒక దెబ్బ ఉంది కదా, ఆ ఇసుక దెబ్బల కాడే ఏరుతూ ఉన్నారు. ఇట్లా పైకి చాలా మంది, నేను కూడా చాలాసార్లు వచ్చాను కానీ ఇటు పైకి వెళ్ళలేదు అనమాట. ఇటు
పైకి వెళ్ళి
కొంతమంది ఉన్నారు ఉన్నారు
ఇప్పుడే పైకి పైకి అయితే వెళ్తున్నాను నేను కూడా వెళ్ళి.
కొద్ది కొద్దిమంది అటు ఉన్నారు.
కొంతమంది ఉన్నారు. పొద్దునైతే చాలా మంది ఇటు నుంచి వస్తూ ఉన్నారు, నేను చూశాను అనమాట.
కొంతమంది కిందకు వచ్చేసారు పైనుంచి.
వస్తారు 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 ఇటు నుంచి అది కూడా వస్తారు.
ఇటు నుంచి వస్తూ ఉన్నారు. అదే ఇటు నుంచి ఏంది ఎంతమంది వెళ్ళి వస్తున్నారు అని చెప్పి
ఇటు నుంచి ఇటు నుంచి అంటే ఏంటంటే ఇటు ఏటాక నుంచి అటు సత్తెనపల్లి కానీ గుంటూరు
బ్రిడ్జి దాటి అవతలకి, అది ఇప్పుడు ఇది ఉంది కదా వాగు, బి- ఆ, పడవగుంట అవతలకి వెళ్ళి అవతల కూడా చూసుకుంటూ మళ్ళీ అవతలకి వచ్చేసేస్తారు.
బస్సు పడవ ఉంది కదా,
వచ్చేస్తున్నారు.
మళ్ళీ సాయంత్రానికి పాపం మళ్ళీ డబ్బులు
మళ్ళీ
మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతున్నారు,
ఇచ్చి
అటు వెళ్తారు.
ఆదరికి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఉమ్.
పడవకి ఎంత తీసుకుంటున్నారు బాబా ఛార్జీ ఆధార్కి ఈధారికి వచ్చినందుకు?
ఏ మరి వాళ్ళ పడవ ఆటోలకు తెలుసు, మాకు ఇక్కడ
ఛార్జీ యా యాభై రూపాయలు.
మీరు వెళ్ళలేదా? మీరు ఎటు నుంచి, మీరు ఎక్కడి నుంచి? ఇటేనా మీరు?
మేము ఇక్కడే నందిగామ.
ఆహా, మీరు నందిగా అంటే మీరు ఇటు వెళ్తారు కదా, అంటే అవతల పక్క
ఉమ్.
రాణిపేట మీద.
వెళ్ళే వాళ్ళు అచ్చంపేట ఇటు ఇంకా అటు వెళ్ళే మాదిపాడు ఇటు వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇంకా అవతల పక్క వెళ్ళాలి.
ఓ ఇప్పుడు ఎవరో గుంటూరు నుంచి వచ్చిందంట, గుంటూరు నుంచి వచ్చిందంట,
ఉమ్.
ఓకే ఓకే,
ఆడ ఉన్నారు పాపం అది.
సరే సరే బాబాయ్.